హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మనము ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ సగ్గుబియ్యంతో చల్ల పునుగులు ఎలా చేయాలో చూద్దాం. ఈ సగ్గుబియ్యం కర్రపెండలం అనే దుంపల నుండి వచ్చే ఒక రకమైన పిండి పదార్థం. సగ్గుబియ్యంలో కొలెస్ట్రాల్ చాలా తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనిని కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు తీసుకోవడం చాలా మంచిది. ముందుగా దీనిని చేయడం కోసము ఒక బౌల్లో 2 కప్పుల సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు మజ్జిగ వేసుకొని 3 గంటల పాటు నాననివ్వాలి. 3 గంటల తర్వాత వేరొక బౌల్లో 3/4 కప్పు బియ్యపిండి, అరకప్పు మైదాపిండి, ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలు, తురుముకున్న క్యారెట్లు 2, 3 రెమ్మల కరివేపాకు కట్ చేసి వేయాలి. 2 స్పూన్ల కొత్తిమీర, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలు, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు వంట సోడా, ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం అన్నిటినీ వేసి బాగా కలపాలి. పిండి గట్టిగా అనిపిస్తే 1-2 స్పూన్ల నీళ్లు వేసి కలపాలి. పిండి లూజ్గా అయితే నూనె ఎక్కువగా పీలుస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడయ్యాక ఈ పిండిని కొద్ది కొద్దిగా తీస్తూ పునుగుల్లా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చాలి. వీటిని రెండు వైపులా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలో బియ్యపిండిని మాత్రమే వేస్తే ఈ పునుగులు గట్టిగా వస్తాయి. మైదాపిండిని కూడా వేయడం వల్ల మెత్తగా ఉంటాయి. అంతేనండి, వేడివేడిగా సగ్గుబియ్యం చల్ల పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Please like, share, comment.